అమ్మా, జగన్మాతకైతే అందరూ బిడ్డలే. మరి అమ్మకి ఒక్క బిడ్డ కంటే మరో బిడ్డ అధిక ప్రియం ఎలా అవుతుంది? కానీ మిమ్మల్ని స్వార్థం ఆవరించింది, దురాశకి లోనయ్యారు. జగన్మాతని మిక్కిలి ప్రసన్నం చేసుకోవటం కోసం మీరు మీ గొలుసుని మరియు గాజుల్ని తీసి ఇచ్చారు. తరతరాల నుంచి మనిషి మనసులో ఏదైతే ఆలోచనలు ఉత్పన్నమవుతున్నాయో అవి సరైనవైనా లేక తప్పుడువైనా వాటిని మనం పరికించాల్సిన అవసరం ఉంది. తప్పుడు ఆలోచనలని కూడా కళ్ళు మూసుకుని గుడ్డిగా నమ్ముతూ మనకి మనమే నష్టం చేసుకుంటున్నాం. ఇంకెప్పుడు నేర్చుకుంటారు మీరు? రేవతి, మూఢ విశ్వాసాలని నమ్మవు, కానీ నిన్ను నువ్వైతే నమ్ముతావుగా. కానీ నువ్వు నీ సమస్యని ఎదుర్కోవటానికి బదులు దాన్నుంచి పారిపోతున్నావు. కాస్త ఆలోచించు. రాముడు నీకు మేలు చేయాలి.